Tirumala Tirupati దేవస్థానం సమూల మార్పులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాయత్తమైనట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే సీనియర్ ఐఏఎస్ అధికారి శ్యామలారావును ఈవోగా నియమించింది. 1997 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన shyamala rao TTD ఈవోగా బాధ్యతలు చేపట్టారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు వరాహ స్వామివారిని దర్శించుకున్న తరువాత శ్రీవారి సన్నిధిలో ఈవోగా బాధ్యతలు చేపట్టారు shyamala rao. రంగనాయక మండపంలో వేద పండితుల ఆశీర్వచనం అనంతరం మీడియా సమావేశం కూడా నిర్వహించారు. TTD EO shyamala rao ఆ వెంటనే తిరుమలలో తనిఖీలు నిర్వహించారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే రంగంలోకి దిగిన ఈవో టీటీడీ సమూల మార్పుల దిశగా అడుగులు వేశారు. సర్వదర్శనం క్యూలైన్లను పరిశీలించిన EO shyamala rao Nandakam guest house నుంచి శిలాతోరణం ద్వారా నారాయణగిరి షెడ్ల వరకు నడిచి వెళ్లి వాస్తవ పరిస్థితులను తెలుసుకున్నారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. తనిఖీల్లో ఈవో వెంట టీటీడీ జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, టీటీడీ అధికార యంత్రాంగం ఉండగా సిబ్బంది పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సర్వదర్శనం భక్తుల క్యూలైన్లలో లోపించిన పారిశుద్ధ్యం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఇద్దరు శానిటరీ ఉద్యోగులపై చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు మెమోలు జారీ చేశారు. భక్తులకు సరఫరా చేస్తున్న తాగునీరు పరిశుభ్రంగా లేకపోవడంపైనా TTD ఈవో అసంతృప్తి వ్యక్తం చేశారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ బోర్డు పరిపాలనలో మరింత పారదర్శకత, జవాబుదారీతనాన్ని తీసుకురావడమే తన ప్రాధాన్యత అని స్పష్టం చేశారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.